హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే మాలచ్చమ్మకి అందరూ దండం పెట్టుకోండి బాగుండాలని. నేనైతే ఫస్ట్ టైం వ్లాగ్స్ అనేది వాయిస్ ఇస్తున్నాను. నన్నైతే ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్రాంతికి నేను ఊరు వెళ్ళినప్పుడు ఈ వ్లాగ్ చేశాను. నేను ఏమేం చేశానో మీకు ఈ వీడియోలన్నీ చూపిస్తానండి. చూడండి, మార్నింగ్ మార్నింగ్ పొద్దున్నే పచ్చదనం అనేది నిద్రలేయంగానే మన సన్ అనేది వస్తుంది కదా. చూడండి ఎంత మంచిగా ఉందో. నాకైతే పల్లెటూరు వాతావరణం అయితే బాగుంటుంది కదండి. ఇక్కడైతే పక్షులు చేసే సౌండ్స్ మార్నింగ్ మార్నింగ్ ఎంత బాగుంటుందో నాకైతే బాగా నచ్చిందండి. మా అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందు ఈ పొలాలు అనేది ముందు ఉంటాయండి. ఏందో నిద్ర లేయంగానే నాకు ఆ రోజు ఆ ఫ్లవర్స్ చెట్లు అన్నీ వీడియో తీయాలనిపించింది. అందుకే మీకు వీడియో తీస్తూ చూపిస్తున్నానండి. చూడండి మా అత్తమ్మ మందారం చెట్లు, రెక్క మందారం అంటారు కదా, అవి చూడండి ఎలా పూసిందో. ఇక్కడ చూడండి, ఊరి నుంచి వచ్చాం కదా మేము, మా నాన్న, మా బాబు, మా ఆయన. మా అత్తమ్మ చూడండి సంతోషంలో జామ చెట్టు ఎక్కి జామకాయలు కోసింది ఆ రోజు. అందరం ఫుల్ జోక్ అయ్యాము. బాగలేదు బాగలేదు అనింది. మమ్మల్ని చూడంగానే ఫస్ట్ టైం జామ చెట్టు ఎక్కి జామకాయలు కోసింది. ఎట్లాగైనా మా అత్తమ్మకి వాళ్ళ కొడుకుని చూస్తే కొంచెం అందరు వచ్చారని చెప్పి కొంచెం సంతోషం ఉంటుంది కదండి. చూడండి ఇలా బాగలేదనింది అస్సలు. అయితే చూడండి జామకాయలు అయితే చెట్టు నిండా జామకాయలే. ఊరి దగ్గర కోతులు ఉంటాయి కదండి, ఆ కోతుల్ని మధ్య కాపాడుకొని కాపాడుకొని చెట్టుకి జామకాయలు అవన్నీ ఉండింది. ఇక్కడ చూడండి మాలచ్చమ్మ అని చెప్పి ఇందాక ఫోటో వీడియో చూపించాను కదా, అక్కడ తిరునాళ్ళ చేశారండి. చూడండి డ్యాన్సు అవన్నీ చూపించారు. అవన్నీ కొంచెం వీడియో తీసాను నేనైతే క్లిప్స్. చూడండి భరతనాట్యంకి డ్యాన్స్ వేసింది అమ్మాయి, బాగా వేసిందండి. నాకైతే మంచిగా అనిపించింది. అలాగే త్రీ డేస్ అయితే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇక్కడ చూడండి అరటి గెల ఎంత పెద్ద గెల కాసిందో. నాకేమో చిట్ చెట్లు పిచ్చండి, ఎక్కడికి వెళ్ళినా ముందు చెట్లు చూసుకుంటాను. అలాగే అరటి చెట్టు, జామ చెట్టు, జామకాయలు మొత్తం అలాగే చాలా కాసుందండి. కోతులండి, కోతులు అయితే తినేస్తావి, ఉంచవంట. ఇంకా మనం తరంలేం కదా అందుకని. అలాగే సపోటా చెట్టు కూడా ఉందండి, సపోటా కూడా బాగా కాస్తుంది. ఇది కొబ్బరి చెట్టు అండి. మేము చిన్నప్పటి నుంచి ఈ చెట్టు అనేది ఉంది. కాయలు అయితే బాగా ఎక్కువ కాస్తుందండి. అందుకే మా వాళ్ళు కూడా కొట్టలేదు, బాగుందని. చూడండి టెంకాయలు అయితే కొబ్బరికాయలు అయితే చెట్టు నిండా ఉన్నాయి. సపోటా చెట్టు అండి ఇదైతేను. సపోటా కాయలు కూడా అక్కడక్కడ బాగానే కోస్తున్నాయి. కాకపోతే కోతులు తినేస్తున్నాయని చెప్పి ఈసారి కొంచెం కోతులు తరుముకుంటా సపోటాలు ఉంచినాయి. చూడండి సపోటా కాయలు చెట్టు నిండా పిందెలు, చిన్న చిన్న పిందెలు అలా ఉన్నాయి చెట్టు నిండాను.
ఇవైతే నేను కూడా కోసాను, ఒకసారి మీకు కూడా అయితే వీడియో చూపిస్తాను కాయలు అయితేను. అలాగే ఇది నేను పోయినసారి వీడియో తీశాను కదా షార్ట్స్లో, సన్నజాజుల చెట్టు అండి. బా చెట్టు నిండా ఫ్లవర్స్ బాగా వస్తాయి. ఇది మొత్తం గిల్లేస్తే మళ్ళీ చెట్టు నిండా ఫ్లవర్స్ అనేది మొగ్గలు అనేది బాగా వస్తాయండి. చూడండి అప్పుడప్పుడు స్టార్ట్ అక్కడక్కడ స్టార్ట్ అయ్యి ఉన్నాయి మొగ్గలైతేను. చూడండి ఇవన్నీ కొమ్మలు అనేది గిల్లేస్తే మాత్రం పూలు ఇలా పూస్తాయి. ఇది మాత్రం పూలు పూసిందనుకోండి స్మెల్ అయితే బాగా వస్తుందండి. చూడండి బాగున్నాయి కదా చెట్టు అయితేను. ఇది పూలన్నీ మా వదిన అన్నీ ఇంటి ముందు మా అమ్మ ఉన్నప్పుడు అన్నీ వేసిందండి ఈ మొక్కలన్నీ. వైట్ కలర్, అలాగే పపాయ చెట్టు, గోరింటాకు చెట్టు ఇంకా ఉన్నాయి అన్నీ మొత్తము. ఇదేదో స్వీట్ నిమ్మ అంటండి, చిన్నది బేబీ బేబీ లాగా ఉంటుంది, చిన్న బేబీ నిమ్మకాయ. అవి బాగున్నాయండి. నాకు కూడా మా అన్న ఇచ్చాడు తినమని, చూస్తే బాగున్నాయి. చెట్టు నిండా చిన్న పిండి వచ్చిందండి. నేనైతే కిందకి వెళ్ళలేదు, పైనుంచే వీడియో తీసాను. ఇవన్నీ మా వదిన పూలు. ఇవి సపోటా అండి, ఆ చెట్టువే సపోటాలండి. చూడండి కొంచెం బాగా ఇది మా వదిన అయితే అన్నీ తీసి పాలు ఆరుతాయని చెప్పి మొత్తం వీడియో అది తుడిచిపెట్టింది. అవైతే నేను తీసుకున్నాను, బాగున్నాయండి, తీయగా ఉన్నాయి. చూడండి ఎన్ని ఉన్నాయో సపోటాలు, చెట్టు నిండా సపోటాలే. చూపించాను కదా సపోటా అని. ఇదిగోండి కోసినాక ఎట్లాగుంది చెట్టు మాత్రం, మొత్తం కోసేసాము, వెళ్ళాం కదా. చూడండి బాగుంది కదా వీడియో అయితే. సపోటా చెట్టుకైతే బాగా కాసాయండి కాయలు అయితేను. ఎలాగైనా కొంచెం అమ్మ వాళ్ళ ఇంటికి పోతే కొంచెం సంతోషంగా ఉంటుంది కదండి. భోగి చూడండి, మేమైతే అందరం కలిసి భోగి వేసుకున్నాము, బాగా ఎంజాయ్ చేసాము. మా అన్న పిల్లలు మేము అందరం కలిసి ఇలా ఎంజాయ్ చేసుకున్నామండి. నైట్ అయితే మార్నింగ్ మార్నింగ్ లేచి బా భోగి నీళ్ళు పోసుకోవాలంటారు కదా, అలాగా ఆంధ్ర సైడ్ అయితే భోగి ఇలా అనేది వేసుకుంటామండి మేమైతేను. ఆ రోజు నైట్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసామండి. అలాగే చామంతి చెట్లు చూడండి ఎలా పూసాయో, అన్ని కలర్స్ వేసిందండి మా వదిన అయితే. చూడండి ఎల్లో కలర్, బిళ్ళ చామంతి అంటారు కదా అవి, ఇంకా అన్ని కలర్స్ ఉన్నాయండి. చూడండి కలర్స్ అయితే ఎలా ఉన్నాయో, వైట్ కలరు. చామంతి మొక్కలు ఈ సీజన్లో పండగ సీజన్లో ఎక్కువ పూస్తాయండి. వైట్ కలర్ చామంతి చూడండి ఎన్ని పూసిందో. కొంచెం అక్కడ అనేది ఇది ఎరువు అనేది వేస్తారు కదా, బస్తాల్లో వేస్తారు, అందుకే చెట్లు అనేది పెద్దగా వచ్చేస్తాయి. ఇక్కడ సంక్రాంతి అన్ని చేసుకున్నాం. ఇక్కడ చూడండి చామంతి చెట్లు ఎన్ని పూసాయో, వైట్ కలర్, ఎల్లో కలర్, బ్రౌన్ కలర్ అన్నీ వే అన్నీ పూసాయి. చిట్టి చామంతి, అలాగే ఈ వైట్ కలర్ అయితే బాగుంది కదండి. ఎన్ని చామంతులు అసలు అయితే నేను కూడా ఒక కవర్లో తీసుకొచ్చుకున్నాను, పూజకని ఉంటాయి కదా అని. అలాగే ఇక్కడ చూడండి చిన్న చామంతి, ఇది కూడా చామంతి వైట్ కలర్, ఎంత ముద్దుగా ఉన్నాయో కదండి. ఏందో నాకు చెట్లు చూస్తే మొత్తం కడుపు నిండిపోతుందండి. అలాగే మా అన్న అయితే ఫిష్ కర్రీ ఫిష్లు అనేది చిన్న చేపలు అనేది ఉంటాయి కదా, అవైతే తీసుకొచ్చాడు. అన్నీ శుభ్రం చేసుకొచ్చాడు, వాళ్ళే చేసిస్తారండి అక్కడ. నేనైతే ఈ చేపల పులుసు అనేది చేశాను, నెల్లూరు స్టైల్లో చేశాను. ఇది కూడా మేము ఇలా ఎంజాయ్ చేసామండి ఊరి దగ్గర అయితే. చూడండి మామిడికాయ కూడా వేసుకున్నాం. మాకు ఫిష్ అనేది మామిడికాయ కంపల్సరీ ఉండాలండి. అదే నెల్లూరు చేపల పులుసు అంటే మామిడికాయ కంపల్సరీ ఉండాలి. ఇక్కడ చూడండి నోరూరుతుంది కదా చిన్న చేపల పులుసు. చిన్న పక్కిలు అంటారండి మా సైడ్ అయితే, ఇక్కడైతే ఏమంటారో మాకు తెలియదు. చూడండి బాగున్నాయి. అలాగే గణపతి. అలాగే మేమైతే అలాగే వచ్చేటప్పుడు హోటల్కి అనేది వెళ్ళే మధ్యలో అలాగే మేము ముందు దర్శనం వచ్చేటప్పుడు అనేది ఈ టెంపుల్కి అనేది వెళుతామండి. ఆంజనేయ స్వామి టెంపుల్ దక్షిణం వైపు ఉంటుంది, మొహం అనేది ఫేస్ అనేది ఫేమస్ అండి. మేము వెళ్ళినప్పుడల్లా ఈ టెంపుల్కి అయితే కంపల్సరీ వచ్చేటప్పుడు కొబ్బరికాయ అనేది హైదరాబాద్కి రిటర్న్ అయ్యేటప్పుడు అయితే కొబ్బరికాయ కొట్టుకొని వస్తాము. ఇక్కడ బైపాస్ అంటారు కదా, మా వాడు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తాడో ఊరు దగ్గర ఉంటే మాత్రం. అక్కడ నుంచి హైదరాబాద్కి రావాలంటే మళ్ళీ బాధపడతాడు బాగా అస్సలు. చూడండి ఇదంతా ఈ మధ్య కట్టారంట, బాగుంది. అందరూ వచ్చి ఇక్కడ అనేది కొబ్బరికాయ అనేది కొట్టు కొట్టుకుంటారండి. అలాగే ఇక్కడైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చూడండి పచ్చిమిర్చి చెట్లు, కనకాంబరాల చెట్లు, వంకాయ చెట్లు అవి ఇవి వేసి పెట్టుంది, బాగా వేసింది. నాకైతే ఇవైతే నచ్చాయి బాగా. నాకు ఇది బేబీ టమోటా అంటారు కదా, చిన్ని చిన్ని టమోటా టమోటాస్ నేనైతే బాగున్నాయి. ఇవన్నీ మొత్తం చెట్లు వేసిందండి. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఈసారి అందరం కలిసి. అలాగే నా వ్లాగ్ అయితే ఎలా ఉందో మీరు కామెంట్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నేనైతే వాయిస్ ఇస్తున్నాను. అలాగే ఇక్కడ ఈ టెంపుల్ అనేది మేము కొబ్బరికాయ అనేది కొట్టుకొని వస్తున్నామండి. అప్పుడప్పుడు వ్లాగ్స్ అయితే చేయడానికి ట్రై చేస్తానండి. మీరైతే నాకైతే సపోర్ట్ చేయాలండి అందరూ. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching my channel.